అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం ఒక వ్యక్తి గురించి ధ్యానించుకుందాం. అతడు చేసిన చిన్న ప్రార్థన అతనికి ఎంత గొప్ప ప్రతిఫలాన్ని తీసుకొచ్చిందో ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మీరు అందరితో మాట్లాడి బలపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రపంచ క్రైస్తవ చరిత్రను ఆ రోజుల్లో గొప్పగా ఉజ్జీవాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, ఆ మహా గొప్ప వ్యక్తి జాన్ వెస్లీ గారు. అతడు ఒక మెథడిస్ట్ సంస్థ స్థాపకుడు, ఒక గొప్ప రచయిత, ప్రసంగికుడు, ప్రార్థనపరుడు. అతడు ఇంగ్లాండ్లో జన్మించడం జరిగింది. ఈ దేవుని పని విషయం ఎంతో శ్రద్ధ కలిగిన వాడు, ఆసక్తి కలిగిన వాడు. ఈ సువార్త సేవలో ఆహర్నిశలు రాత్రింపగలు శ్రమపడేవాడు, ప్రార్థించేవాడు, ప్రయాసపడేవాడు, ఎన్నో ప్రసంగాలను ప్రసంగించిన గొప్ప మహావీరుడు అని మనం చెప్పుకోవచ్చు. గుర్రం మీద 2,50,000 మైళ్ళ దూరం ప్రయాణించి అలసిపోకుండా కూడా ఆ దినాల్లో అనేక దేశాలకు రీచ్ అయ్యి ప్రసంగాలను ప్రసంగించి అక్కడున్న ప్రజలను దేవుని తట్టు త్రిప్పిన గొప్ప భక్తుడు. అప్పట్లో అనేకులు దేవుని గురించి తెలియని వారందరికీ కూడా దేవుని గురించి తెలియజేసి వారిలో ఒక ఆధ్యాత్మిక ఉజ్జీవాన్ని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. తన తల్లిదండ్రులకు 19 మంది సంతానం అని చాలామంది అంటూ ఉంటారు. ఆ 19 మంది సంతానంలో 15వ వాడే ఈ జాన్ వెస్లీ గారు. అతడి తండ్రి శామ్యూల్ వెస్లీ పాస్టర్గా పనిచేస్తూ ఉండేవాడు. అయితే ఈ జాన్ వెస్లీ గారు ప్రజల గుండెల్లో ఇంతకుముందు చరిత్ర ఎన్నడూ చూడని విధంగా ఉజ్జీవ జ్వాలలను రగిలించిన మహానుభావుడు. వేదాంత కళాశాల ప్రొఫెసర్ ఒకరోజు ఏం చేశాడు అంటే, తన స్కూల్లోని విద్యార్థులందరినీ కూడా ఒకసారి ఇంగ్లాండ్లోని జాన్ వెస్లీ గారి ఇంటికి తను టూర్గా తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆ వెస్లీ గారి ఇంటిలో ఉన్న ప్రతి గదిని కూడా ప్రొఫెసర్ గారు తన విద్యార్థులందరికీ చూపిస్తూ వివరిస్తూ ఉంటాడు. ఆ వేదాంత విద్యార్థులందరూ కూడా అక్కడ ఉన్న ప్రతి గదిలోని పుస్తకాలను, అక్కడ వెస్లీ గారు ఉపయోగించిన వస్తువులను, అతడు కూర్చున్న చైర్ను, అతడు కూర్చున్న టేబుల్ను అన్నీ కూడా, అతడు వాడిన వంట పాత్రలను, అతడు వంటగదిని అన్నీ చూస్తూ ఉంటారు. పట్టుకొని మరీ పరిశీలిస్తూ అక్కడ కొన్ని గంటల సమయం గడుపుతూ ఉంటారు. ఇలా కింది భాగం అంతా కూడా చూపించడం అయిపోయిన తర్వాత ఇక్కడ జాన్ వెస్లీ గారు కూర్చునేవారు, ఇక్కడ రాసుకునేవారు, ఇక్కడ బుక్స్ చదువుకునేవారు, ఇక్కడ ప్రిపేర్ అయ్యేవారు, ఇక్కడ ఇది ఆయన కూర్చునే చైర్ అని ఇలా అన్ని వివరించిన తర్వాత పైకి తీసుకెళ్ళడం జరుగుతుంది. పై గదిలోనికి తీసుకెళ్ళినప్పుడు అతడి పడక గది జాన్ వెస్లీ గారి బెడ్రూమ్లోనికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ నేల దగ్గర ఆ నేల మీద రెండు మచ్చలు, ఆ బెడ్ పక్కన రెండు మచ్చలు చూపిస్తూ చెప్తూ ఉంటాడు వాళ్ళ శిష్యులందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా. ఇక్కడే వెస్లీ గారు ఉదయాన్నే లేచి మోకరించి ఎన్నో గంటల సమయం ప్రార్థనలో గడుపుతూ ఉండేవాడు, దేవునితో సంభాషిస్తూ ఉండేవాడు. అందుకే ఆ గుర్తులు అలా పడ్డాయి అని ఆ ప్రొఫెసర్ గారు, ఆ ఎడ్వర్డ్ గారు వారి విద్యార్థులందరికీ కూడా వివరిస్తూ ఉంటాడు. అలా వివరిస్తూ చూస్తూ మొత్తం తిరుగుతూ అన్ని పరిశీలించేసరికి సాయంత్రం అయిపోతుంది. ఇంకా సమయం అయిపోయింది విద్యార్థులారా, పదండి పదండి అని చెప్తూ ఉంటాడు. విద్యార్థులందరూ కూడా తిరిగి వెనక్కి వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా మరి సాయంత్రం అయింది కాబట్టి బస్ దగ్గరికి అందరూ వచ్చేస్తారు. బస్ దగ్గరికి వచ్చాక ప్రొఫెసర్ ఎడ్వర్డ్ గారు అందరినీ లెక్క పెడుతుంటాడు. 1 2 3 లెక్క పెడుతుంటే ఒకరు తక్కువ అవుతున్నారు. మరొకసారి లెక్క పెడతారు, 1 2 3, ఇలా మరలా లెక్క పెట్టినా కూడా మరలా తక్కువే వస్తుంది ఒక నెంబర్. సరే అని చెప్పి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఆ లోపల ఎవరైనా ఉండిపోయారేమో అని చెప్పి ఆ గది జాన్ వెస్లీ గారి ఇంటిలోనికి మరలా ప్రవేశించి అతడు అంతా వెతుకుతుంటాడు. కింద అన్ని గదులు వెతుకుతాడు, అన్ని చోట్ల వెతుకుతాడు, కానీ ఎవరు ఎక్కడ కనిపించరు. సరే ఒకవేళ పైన ఎవరైనా ఉండిపోయారేమో, మిగిలిపోయారేమో అని చెప్పి పైకి వెళ్తాడు. పైకి వెళ్ళేసరికి తన జాన్ వెస్లీ గారి బెడ్రూమ్లో ఒక విద్యార్థి ఏడుస్తూ ఉంటాడు. ఏంటి ఇంత ఏడుపు సౌండ్ వినబడుతుంది అని చెప్పి వెనకనే నిలబడి సైలెంట్గా వింటూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఆ విద్యార్థి ఆ పడక గది పక్కన ఉన్న వెస్లీ గారి మంచం పక్కన ఆ రెండు మోకాళ్ళ గుర్తుల స్థానంలో తాను మోకరించి కన్నీటితో, ప్రభువా మళ్ళీ చేయవా, నీ ఉజ్జీవ జ్వాలలను మరొకసారి నీ ప్రజల మీదకి పంపవా పరిశుద్ధాత్ముడా అంటూ ప్రార్థిస్తూ ఉన్నాడు. అక్కడ Lord do it again Lord, here I am Lord, do it again Lord అని ఏడుస్తూ ఉన్నాడు. ఆ యొక్క సమయంలో అతడు ఇంకా సమయం అయిపోయింది అని చెప్పి ఆ ప్రొఫెసర్ గారు అక్కడ నుండి ఆ విద్యార్థిని తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఆ చిన్న బాలుడు చేసిన ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబు ఇవ్వలేదు. కానీ కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఎన్నో సంవత్సరాలు గడిచిన తర్వాత ప్రార్థన విన్న దేవుడు తన నిర్ణయ కాలంలో జవాబు ఇవ్వడం జరిగింది. తర్వాతి రోజుల్లో ఆ విద్యార్థి ప్రపంచవ్యాప్తంగా ఉజ్జీవ జ్వాలలను పుట్టించాడు. ఎంతో ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు. సువార్తికుడుగా మారాడు, ప్రసంగికుడయ్యాడు, ప్రవక్త అయ్యాడు. ఆ విద్యార్థి 58 సంవత్సరాల పాటు అలసిపోకుండా దేవుని సేవ చేశాడు. 185 దేశాలలో 25 కోట్ల మందికి క్రీస్తు సువార్తను వినిపించిన గొప్ప మహా వ్యక్తి ఆ వ్యక్తే, ఆ విద్యార్థి. ఆ విద్యార్థి పేరే డాక్టర్ బిల్లీ గ్రహం గారు. డాక్టర్ బిల్లీ గ్రహం గారిని మనం చూసినట్లయితే ఈ లోకంలో ఒక గొప్ప మహా సువార్త చేసిన గొప్ప వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. గొప్ప ప్రార్థనా వీరుడు, గొప్ప ప్రసంగికుడు, గొప్ప దేవునికి సమీపముగా జీవించిన వ్యక్తి. అతని ప్రసంగాల ద్వారా మారని వ్యక్తులంటూ ఎవరూ లేరు. అతను ఎవరి కొరకు ప్రార్థించినా దేవుడు వారి జీవితంలో కార్యం జరిగిస్తూ ఉండేవాడు. అయితే డాక్టర్ బిల్లీ గ్రాహం గారిని మనం చూసినట్లయితే ఒక సామాన్యంగా, ఒక మామూలుగా కూలి పని చేసే వారి యొక్క కుమారుడు. ఈ లోక దృష్టికి మనమైతే అనుకుంటాం, ఇంత సామాన్యంగా కూలి పని చేసే వారి యొక్క కుమారుని దేవుడు ఇంతగా వాడుకుంటాడా అని. కానీ ఆ బాలుడు ఆ దినాల్లో చేసిన, చిన్నతనంలో చేసిన, ఏమి తెలియని ఏజ్లో చేసిన ఆ చిన్న ప్రార్థన అతన్ని అంత గొప్ప వ్యక్తిగా చేయగలిగింది. ఈ రోజున మీరు చేసే ఏ చిన్న ప్రార్థనైనా కూడా వెంటనే ప్రతిఫలం కనబడకపోతే దేవుడు నా ప్రార్థన వినలేదు అని మాత్రం అనుకోకండి. మీరు చేసే ప్రతి చిన్న ప్రార్థనకి కూడా దేవుడు తన నిర్ణయ కాలంలో సమాధానం ఇస్తాడు. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు చిన్న విద్యార్థిగా ఉంటున్నప్పుడే, బాలుడుగా ఉంటున్నప్పుడే చేశాడు. ప్రవ్వా నన్ను వాడుకోవా, నేనున్నాను ప్రవ్వా, మరలా నీ ఉజ్జీవాన్ని ఇంగ్లాండ్లో రప్పించండి ప్రవ్వా, నీ యొక్క ఇంగ్లాండ్ ప్రజలపైకి నీ యొక్క ఉజ్జీవాన్ని పంపించండి ప్రవ్వా, Lord do it again Lord, do it again Lord, do it again Lord అని ఏడుస్తూ చేసిన ఆ చిన్న ప్రార్థన, కన్నీటి ప్రార్థనకి దేవుడు ఎంత గొప్పగా ప్రతిఫలం ఇచ్చాడు. ఈ రోజున మీ చిన్న ప్రార్థనలు కూడా దేవుడు ప్రతిఫలం ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు. యథార్థంగా దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే తప్పకుండా దేవుడు వింటాడు, ఆలకిస్తాడు, జవాబిస్తాడు. ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ వాక్య భాగం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు నీ కృతజ్ఞతలు. ఏదైతే మేము కోల్పోయామో దేవా, ఏ ఆత్మీయ స్థితి అయితే కోల్పోయామో, ఏ ఆత్మీయ ఉజ్జీవాన్ని అయితే మేము కోల్పోయామో దేవా, మా దేశంలో కానీ, మా కుటుంబంలో కానీ, మాలో కానీ, మా ఆత్మీయ స్థితిలో కానీ, Lord do it again Lord, మేము ఏదైతే కోల్పోయామో ప్రభువా మరలా మరొకసారి మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.